రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవా, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న దేవుడవు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, మారని మార్పు చెందని దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు తండ్రి, రాజులకు రాజువు దేవా, ప్రభులకు ప్రభుడవు తండ్రి, అద్భుతములు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రి పగలు పొగడబడుచుండు మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకే మీ గొప్పతనాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపం నుండి, శాపం నుండి మమ్మను రక్షించాలని, ఆ యొక్క నిత్య నరకం నుండి, ఆరని అగ్ని గుండం నుండి మమ్మను తప్పించాలని మా నిమిత్తమై ఈ లోకానికి దిగి వచ్చినారు దేవా. అయ్యా, మాకు రావలసిన శిక్షను మీరు అనుభవించినారు దేవా. మాకు బదులుగా మా పాపాన్ని మీరు భరించినారు దేవా. పాపం లేని దేవుడవు తండ్రి, పాపిని నీతిమంతునిగా మార్చే శక్తి కలిగిన దేవుడవు, మీరు మా కొరకై పాపంగా చేయబడ్డారు దేవా. అయ్యా, ఆ కలవరి శిలువలో మా నిమిత్తమై మీరు కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా, మమ్మను పోషించినారు తండ్రి, సంరక్షించినారు, కాపాడినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు మనోవేదనతో దుఃఖంతో బాధపడుతున్నారో అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. వారి కష్టాన్ని చూచే దేవుడవు తండ్రి. వారిలో సంతోషం నింపండి తండ్రి. శ్రమలలో నుండి బిడ్డల్ని విడిపించండి. వారి బలహీనతలన్నింటి నుంచి మీరే వారిని తొలగించండి దేవా. కష్టాలు అనే పరీక్ష రాస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. గొప్ప విజయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాధి బాధలతో బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పాప బంధకాలను మీరు తొలగించండి దేవా. పాపంలో కూరుకుపోయిన ప్రతి బిడ్డను కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పాపం నుండి, చెడు నుండి, బానిసత్వం నుండి బిడ్డలందరికీ సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. మిమ్మును సేవించే జనాంగంలో ఉంచండి దేవా. మీ సన్నిధికి నడిపించండి దేవా. ఎల్లప్పుడూ మిమ్మును స్తుతించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఒంటరితనంతో కృంగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారితో మీరుండండి దేవా. వారిలో చింతని, బాధను తొలగించండి. బిడ్డల చేదైన అనుభవాలన్నిటినీ మధురంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఓటములన్నిటినీ విజయాలుగా మార్చండి దేవా. ఈనాడు దేవా, రకరకాల పరిస్థితులను బట్టి చనిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్న వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రార్థనలకు జవాబు రావడం లేదని కన్నీరు కారుస్తున్న బిడ్డలందరితో మీరు మాట్లాడండి దేవా. బిడ్డలు కన్నీటితో, దుఃఖంతో, ఉపవాసంతో మీకు మొరుపెడుతుండగా, భారమైన హృదయం కలిగి రోదిస్తుండగా ప్రతి బిడ్డ మొరను మీరు వినమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చెయ్యండి. బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు, బాధలు సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డలందరి ఎడల మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పడిపోయిన స్థితిలో, కృంగిపోయిన పరిస్థితుల మధ్య ఉంటున్న బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి దేవా. మీ కృపను బిడ్డలకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచండి దేవా. ఆర్థికంగా ప్రతి కుటుంబాన్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే వారికి సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి తండ్రి. అప్పుల సమస్యల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అనేకులకు సహాయం చేసే స్థితిలో వారిని ఉంచండి దేవా. వారికైనా అప్పులు తీర్చుకునే సామర్థ్యాన్ని, శక్తిని, బలాన్ని, తెలివిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల జీవితాలలో ఉన్న అపజయాలన్నిటినీ కూడా గొప్ప విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మేమంతా మాకెదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై మనుషుల వద్ద కన్నీరు కార్చకుండా మీ పాదాల వద్ద మాత్రమే కన్నీరు కార్చే కృపనివ్వండి దేవా. మా సమస్యలను, మా కష్టాలను మనుషులతో చెప్పుకోకుండా మీకు మాత్రమే చెప్పుకొని గొప్ప విడుదలను పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యాలతో బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా.
సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మాకేది అవసరమో, మా అక్కరలు కొరతలేమిటో సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి ప్రతిదీ మీరే మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు శ్రమల వెంబడి శ్రమలు, ఎన్నో సమస్యలు నిత్యము వెంటాడుతున్నాయని, నెమ్మది లేకుండా చేస్తున్నాయని బాధపడుచుండగా అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల భయాల మధ్య నలిగిపోతున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. భయపడే పరిస్థితులన్నింటినీ మీరు దూరపరచండి. గొప్ప ధైర్యంతో వారిని నింపండి దేవా. ఈనాడు దేవా, నీ బిడ్డలు పిరికి వారిగా ఉండకుండా సహాయం చేయండి దేవా. భయపడుట వలన ఉరి వచ్చునన్నారు తండ్రి. అట్టి ఉరికి మేము బలి కాకుండా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము ఎదుర్కొంటున్న ప్రతి సమస్య, ప్రతి శత్రువు మమ్మను పడద్రోసేదిగా ఉండకుండా మీరే మాకు సహాయం చెయ్యండి. నిత్యము దేవా మీకు ప్రార్థిస్తూ మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొని ప్రతి కష్టాన్ని, శ్రమను జయించగలిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మా సమస్యను సమస్యగానే ఉంచే దేవుడో కాదు ప్రవ్వా. ఆ యొక్క సమస్యకు గొప్ప పరిష్కారాన్ని చూపి నెమ్మదినిచ్చి సంతోషంతో నింపే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలందరినీ గొప్ప ఆశీర్వాదంతో నింపండి దేవా. వారి హృదయాలను తృప్తిపరచండి తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య సఖ్యతను, సమాధానాన్ని దయచేయండి. ప్రేమను అనుగ్రహించండి. కలహాలను దూరపరచండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భర్త చనిపోయిన భార్యలను పిల్లలతో ఒంటరిగా జీవిస్తుండగా వారికి తోడయ్యుండండి దేవా. తల్లి లేని పిల్లల్ని, తండ్రి లేని బిడ్డల్ని, తల్లిదండ్రులను కోల్పోయి బ్రతుకుతున్న వారిని, భార్య లేని భర్తలను దేవా, ఇలా రకరకాలుగా మనుషులను కోల్పోయి జీవిస్తున్న వారందరికీ మీరు తోడుగా ఉండండి దేవా. ప్రతి బిడ్డను మీరు పోషించండి, భద్రపరచండి. మీ రెక్కల చాటున వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా. విడిపోయిన పిల్లల్ని, విడిపోయిన తల్లిదండ్రులను, స్నేహితులను మీరే కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మా కుటుంబమంతా మీ సన్నిధిలో కనబడినట్లుగా, మిమ్మును స్తుతించున్నట్లుగా మీరే మాకు సహాయం చెయ్యండి. మీ కార్యాలను మేము మరువక కృతజ్ఞత కలిగి జీవించుటకు కృప చూపించండి. ఎల్లప్పుడూ మీ కార్యాలు యందు ఆసక్తి కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి అయ్యా. ఈనాడు దేవా, కుటుంబమంతా ఒక్కటిగా కూడుకొని మీ యందు ఆనందించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో భర్తకు, భార్యకు, పిల్లలకు, తల్లిదండ్రులకు రక్షణ లేదని బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు, పాప క్షమాపణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి దినము అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి, అనారోగ్యం నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, శ్రమలు, శోధనల నుండి మమ్మును, మా కుటుంబ సభ్యులను రక్షించండి దేవా. అయ్యా, మా కుటుంబ సభ్యుల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. మా ప్రార్థనలకు, మా భక్తికి, మా విశ్వాసానికి తగిన గొప్ప ప్రతిఫలాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా గృహాలలో శుభకార్యములు, మంచి పనులు జరుగుటకు మీరే సహాయం చెయ్యండి. మా కుటుంబంలో ఉండే పాపాలను, శాపాలను కొట్టివేయండి దేవా. ఆశీర్వాదములుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా గృహంలో సంతోషం, సమాధానం, ఆనందం, ప్రేమ, ఐక్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దైవ కార్యములను మా కుటుంబంలో జరిగించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఆత్మీయంగా మమ్మను బలపరచండి. ఆత్మకార్యాలు యందు ఆసక్తి కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. శరీరానుసారమైన జీవితాన్ని మాలో నుంచి తొలగించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ సమయాన నానావిధ రోగముల చేత, వేదనల చేత పీడింపబడిన వ్యాధిగ్రస్తులనందరినీ, దయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని మీరు స్వస్థపరచండి దేవా. అయ్యా, మీ మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగులనెల్లను స్వస్థపరిచే దేవుడవు దేవా. మా బలహీనతలను, మా రోగములను భరించిన దేవుడవయ్యా. నీ బిడ్డలందరినీ ఈ సమయాన బాగు చెయ్యండి దేవా. అమ్మ, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పిన దేవుడో తండ్రి. అయ్యా, బిడ్డల విశ్వాసమును బట్టి మీరే వారిని స్వస్థపరచండి, బాగు చెయ్యండి. ప్రతి అపవిత్రాత్మ నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. వారి కుటుంబంలో చోటు చేసుకుని ఎంతో కాలంగా నివాసం ఉంటున్న అభివృద్ధిని, ఎదుగుదలను ఆపే అపవిత్రాత్మలను, చీకటి శక్తులను యేసు నామములో గద్దించమని, పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో పైకి రాకుండా ఆపే శక్తులను, ఉద్యోగంలో ఎదగనీయకుండా చేసే దురాత్మలను ఈ సమయాన్ని గద్దించి పారదోలండి దేవా. అయ్యా, మా బిడ్డల్లో పనిచేసే అపవిత్రాత్మలను గద్దించండి దేవా. మా గృహంలో, మా కుటుంబంలో, మా గృహం చుట్టూ మీ రక్త ప్రోక్షణ ఉంచండి. మీ దూతలను కావలిగా ఉంచండి దేవా. ఎంతో కాలంగా నీ బిడ్డలను పట్టి పీడించే అనారోగ్యం అనే దయ్యాన్ని, బలహీనపరిచే దయ్యాన్ని మీరు గద్దించండి దేవా. నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మీ బిడ్డల్ని బాధించి వేధించే చీకటి శక్తులన్నిటినీ ఈ సమయాన తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఈనాడు దేవా, బిడ్డల కుటుంబాలలో మేలు చేసే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మా శ్రమలలో, మా కష్టాలలో ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించే వారిమిగా మేముండుటకు సహాయం చెయ్యండి. ప్రార్థన జీవితంలో పడిపోయిన వారిగా ఉంటున్న బిడ్డలందరినీ ఈ సమయాన లేవనెత్తండి దేవా.
ప్రార్థించాలన్న మనసు వారిలో కలిగించండి దేవా. కుటుంబ పరిస్థితుల విషయమై, బిడ్డల విషయమై, ఇలా రకరకాల విషయాల గురించి బిడ్డలు భారం కలిగి ప్రార్థించే కృపను దయచేయండి ప్రభా. అయ్యా, ఈనాడు మా ప్రార్థనలు వినే దేవుడోగా, వాటికి జవాబులు అనుగ్రహించే దేవుడోగా మా జీవితంలో ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు చక్కటి గృహాలను మీ సొంత సమయంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, నీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. శోధనలో, వ్యాధిలో, బాధలో జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నష్టాల మధ్య కృంగిపోతున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, శుభకార్యాలు జరగక బాధపడే బిడ్డల కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఎటు పోయినను శ్రమ పడేవారిగా ఉంటున్నారు, ఇరుకున పడేవారిగా ఉంటున్నారు. ఎంతో మంది ప్రియులు అపాయాలలో చిక్కుకుంటున్నారు, ఆటంకాలకు గురవుతున్నారు తండ్రి. ఎలాంటి సహాయం లేని వారిగా ఉంటున్నారు. శత్రువులను బట్టి, పగవారిని బట్టి తరుమబడేవారిగా ఉంటున్నారు దేవా. దిక్కులేని బిడ్డలను, నశించిపోతున్న వారందరినీ ఈ రాత్రికాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున రక్షించండి దేవా. మీరే వారికి దిక్కుగా ఉండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి కూడా పాపులమైన, దోషులమైన, ఎందుకు పనికిరాని వారమైన మమ్ములను మీరు దృష్టించినారు తండ్రి. మా ఎడల శ్రద్ధ చూపారు దేవా. మమ్మను ప్రతి పరిస్థితి నుంచి రక్షిస్తూ వచ్చారు తండ్రి. ఒకప్పుడు మా జీవితాలు చూస్తే గొర్రెల వలె ఈ లోకంలో త్రోవ తప్పిపోయి మాకిష్టమైన మార్గంలో మేము జీవిస్తూ పాపానికి చెడుకు దాసులంగా బ్రతుకుతూ మా పాపముల చేత, దోషముల చేత, మా అతిక్రమములను బట్టి మేము చచ్చని స్థితిలో ఉన్నప్పుడు మీరు మమ్మను జ్ఞాపకం చేసుకున్నారు. క్రీస్తుతో మమ్మను కూడా బ్రతికించినారు తండ్రి. అయ్యా, మా పాప శిక్షను మీరు భరిస్తూ వచ్చారు దేవా. చూడనొల్లని వానిగా చేయబడ్డారు తండ్రి. మా రోగములను మీరు భరించినారు, మా వ్యసనములను వహించినారు తండ్రి. ఆ సిలువలో ప్రతి బాధను, శ్రమను కొట్టివేసిన దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆ కల్వరి సిలువలో ప్రతి బాధను, కష్టాన్ని, నష్టాలన్నింటినీ కొట్టివేసిన దేవుడుగా నీ బిడ్డలమైన మాకు అందించిన గొప్ప విజయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరిచ్చిన విజయాన్ని మేము పొందుకొని మా జీవితంలో అయ్యా మీకు ఇష్టలంగా, మీకు సాక్షులంగా జీవించే కృపను నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యొక్క అసాధ్యమైన కార్యాలను, అద్భుత కార్యాలను పొందుకొని తృప్తి కలిగి జీవించే కృపను మాకు దయచేయండి దేవా. అలాగే తండ్రి, ఈ రాత్రికాల సమయంలో కీడు చేయు వారి చేతిలో నుండి నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. ఆటంకాలు కలిగించే వారి నుండి బిడ్డల్ని కాపాడండి దేవా.
గర్వముగా ప్రవర్తించే వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ అందు భయం భక్తి కలిగి మీ హృదయానుసారులుగా జీవించే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారి పట్ల న్యాయం జరిగించమని, నీ బిడ్డలందరినీ హెచ్చించమని, అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అంధకారంలో జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మిమ్మల్ని ఎరగని స్థితిలో ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్వంగా ప్రవర్తించే వారిని మీరు మార్చండి. దుష్టత్వంతో బ్రతికే వారిని, భక్తిహీనులుగా నడుచుకుంటున్న వారిని, అవిశ్వాసులుగా, అల్ప విశ్వాసులుగా, అపనమ్మకస్తులుగా, అవిధేయులుగా జీవిస్తున్న బిడ్డలందరినీ ఈ సమయాన మీరు మార్చండి దేవా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. బిడ్డలందరినీ మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. యవ్వనస్తుల్ని కూడా రక్షించండి దేవా. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు మా బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, దేవుని దయలో, మనుషుని దయలో, దేవుని కృపలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేనుంటానన్నారు దేవా. అయ్యా, మా మధ్య మీరున్నందుకు వందనాలు. మా ప్రార్థనలు వింటున్నందుకు స్తోత్రాలు. జవాబిచ్చే దేవుడోగా, గొప్ప కార్యాలు మా పట్ల జరిగించే దేవుడోగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, విశ్వాసము లేని వారి వలె మేముండకుండా విశ్వాసం గలవారమై మా దేవుడు మాకు సహాయం చేస్తాడు, మా దేవుడు మా పట్ల మేలు చేస్తాడని విశ్వసించి నమ్మే వారిమిగా మీరే మమ్మను మార్చండి దేవా. ఆవగింజంత విశ్వాసం ఉంచే వారిమిగా అల్ప విశ్వాసులంగా మేముండకుండా సహాయం చెయ్యండి అయ్యా. మూగవారు మాటలాడనట్లుగా చేసిన దేవుడవు, అంగవైకల్యం గల వారిని బాగు చేసిన దేవుడవు, కుంటివారు నడుచున్నట్లుగా, గ్రుడ్డివారు చూచున్నట్లుగా, చెవిటివారు వినున్నట్లుగా చేసిన దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, పుట్టుకతోనే బిడ్డలు ఎలాంటి అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. అయ్యా, మీ గుప్పిలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరూ సంతోషించి గంతులు వేసే కృపను వారికి దయచేయమని, వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించే దేవుడవని మేము నమ్ముచూ స్తుతిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలకు తోడయుండి వారిలో ఉండే రకరకాల భయాలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా మీరే వారికి గొప్ప విజయాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ ఆపత్కాలం నుండి, కష్ట దినము నుండి, శ్రమ దినము నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సజీవుడైన మిమ్ములను సజీవులంగా చేరి స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రాలు. ఈ మాసమంతా మీరే మాకు తోడయ్యుండండి దేవా. మీ గొప్ప కార్యముల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక్కసారి పరీక్షలు రాసే బిడ్డలందరినీ కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారి ప్రిపరేషన్ అంతట్లో తోడయుండి సహాయం చెయ్యండి. అయ్యా, ఈ దినమున దేవా బిడ్డలు చక్కగా పరీక్ష రాశారని మేము నమ్ముచూ స్తుతిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలకు తోడై ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి, మీకే మొరపెడుతున్నాము. మీ పరిచర్య చేసే బిడ్డలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి, రక్షించండి. వారి సంఘాలను జ్ఞాపకం చేసుకోండి. వారి పరిచర్యలో తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, కోర్టు సమస్యలతోటి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. నిత్యము మీకు మొరుపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. అయ్యా, మా కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, సంఘం క్షేమం కొరకు, కుటుంబాల క్షేమం కొరకు, పరిశుద్ధుల క్షేమం కొరకు, విశ్వాసుల క్షేమం కొరకు భారంతో ప్రార్థిస్తున్నాం దేవా. నీ బిడ్డలందరినీ మీరే భద్రపరచమని, కాపాడమని, ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.